హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో Thularasi వారి జాతకులు మీకు జరగబోయేది ఇదే. జూన్ 6వ తేదీ నుండి మీ జీవితంలో భారీ మార్పు సంభవించబోతుంది. రెండు అతి పెద్ద పెద్ద సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. అసలు Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో ఎలా ఉండబోతుందో, జూన్ 6వ తేదీ నుండి జరగబోతున్న ఆ భారీ మార్పులు ఏమిటో, ఆ అతి పెద్ద పెద్ద సంఘటనలు రెండు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో ఊహించని రీతిలో ప్రతిఫలితం దక్కబోతుంది. ఈ మాసంలో వీరికి దక్కబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏమిటో, అదేవిధంగా జూన్ 6వ తేదీ అమావాస్య నుంచి కూడా Thularasi వారి జీవితంలో జరగబోతున్న భారీ మార్పు ఏమిటో, ఆ రెండు అతిపెద్ద సంఘటనలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారు రుణగ్రహీతల నుంచి మీ బకాయి డబ్బును తిరిగి పొందుతారు. ఆస్తికి సంబంధించి చట్టపరమైన విషయాల్లో అదృష్టవంతులు అవుతారు. కార్యాలయంలో మీ కింది ఉద్యోగులను బాగా ఉపయోగించుకుంటారు. వ్యాపారస్తుల పట్ల కస్టమర్లు చాలా సంతృప్తి చెందుతారు. మీ లోపాలు అధిగమించడానికి మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటారు. దానికోసం మీరు మీ సన్నిహితుల నుంచి అభిప్రాయాన్ని పొందుతారు. వైద్య, న్యాయ రంగానికి సంబంధించిన వారికి ఈ మాసం అనుకూలము. మీ దినచర్యను ఎప్పుడూ కూడాను సమతుల్యంగా ఉంచుకోండి. మీరు ఈ మాసంలో స్వల్ప దూర మతపరమైన యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. కుటుంబంలోని పెద్దల పట్ల శ్రద్ధ వహించండి. మీరు మీ పిల్లల గురించి చాలా వరకు కూడాను ఆందోళన చెందుతారు. విదేశాల్లో ఉంటున్న కుటుంబ సభ్యులకు సంబంధించి కొంత ఒత్తిడి ఉండవచ్చును. విదేశాలకు వెళ్లేందుకు తొందర పడకండి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థులు చదువులో చాలా వరకు కూడాను చురుకుగా ఉండాలి. పోటీ పరీక్షల్లో ఆశించిన ఫలితాలను పొందడంలో ఇబ్బందులు ఉండవచ్చు. కానీ కష్టపడితే గనక ఖచ్చితంగా గ్రహాలు అనుకూలంగా మారతాయి. వేడి, కాలుష్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చును. ఉన్నతాధికారులు మీ నుంచి ఎక్కువ వర్కౌట్ పుట్ ను ఆశిస్తారు. ఇది అసమ్మతిని కలిగించవచ్చును. ఈ మాసంలో మీ కుటుంబ జీవితం హెచ్చుతగ్గు ఫలితాలు ఉంటాయి. జూన్ 6 అమావాస్య తర్వాత నుండి కూడాను మీ యొక్క కుటుంబ సర్కిల్లో కాస్త అంతరాయాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కాస్త అసౌకర్యానికి తప్పక గురి చేస్తుంది. ఇంటికి దూరంగా ఎక్కువగా సమయం గడపడం ద్వారా ఓదార్పుని పొందేలా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంటిలో ఉంటాడు. మీ తోబుట్టువులకు సహాయం చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. వారికి మీ ఆర్థిక సహాయం అవసరం కావచ్చు. మీరు వారితో మీ బంధాన్ని పటిష్టం చేస్తూ తిరుగులేని మద్దతును తక్షణమే అందిస్తారు. నాలుగవ ఇంట్లో రాహు వల్ల కుటుంబ విషయాల్లో జాగ్రత్తతో పాటుగా మీ తల్లి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఈ అమావాస్య తిథి తర్వాత నుండి కూడాను తల్లి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. ఈ జూన్ 6వ తేదీ అమావాస్య తర్వాత తల్లిగారి ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెట్టినా వెంటనే వైద్య సహాయం తీసుకోవడం Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను ఉత్తమమైన మార్గంగా చెప్పడం జరుగుతుంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఇబ్బందుల పాలు అవుతుంది మీ తల్లిగారి ఆరోగ్యం. వారి శ్రేయస్సు పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యము. నాలుగవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో పాటుగా ఆరవ ఇంట్లో ఉంటాడు. కావున చట్టపరమైన విషయాల్లో సవాళ్లతో పోరాడి ఖర్చులు భరించిన తర్వాత మీరు చివరికి విజయం సాధించవచ్చును. ఏదైనా కొత్త ఆస్తి సంబంధిత నిర్ణయాల కోసం మీ కుటుంబ సభ్యుల సమ్మతి కోరే ముందు చిక్కులను జాగ్రత్తగా పరిశీలించండి. అప్పుడే ఉత్తమ ఫలితాలు మీకు తప్పక అందుతాయి. అలాగే ఆస్తి వివాదాల విషయంలో ఈ జూన్ 6 అమావాస్య తర్వాత Thularasi వారి జాతకులు మీకు అతి పెద్ద సంఘటన ఏమిటంటే గనక కోర్టు విషయాలు ఉంటే గనక, కోర్టులో మీకు ఆస్తి వివాదాలు ఉంటే గనక తప్పక పరిష్కారం అవుతాయి. రాజీకి వస్తారు. అటు నుంచి తప్పక రాజీ కుదురుతుంది. విజయం కూడా మిమ్మల్ని వరిస్తుంది. ఆకస్మిక ధన లబ్ధి అయితే కలగబోతూ ఉన్నది Thularasi వారి జాతకులకు. అయితే అనవసరపు సమస్యలు కూడా మిమ్మల్ని విసిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున ఓర్పుగా, నేర్పుగా ఎదుటి వారిని విమర్శించకుండా మీ యొక్క ప్రయత్నాలు చేసి విజయాన్ని తప్పక సాధిస్తారు. మీ ఇంటిలో ప్రేమ బంధాలు బలపడతాయి. మీ వ్యక్తుల మధ్య సంబంధాలు కూడా వృద్ధి చెందుతాయి. అలాగే కెరియర్ కు సంబంధించి ఆకస్మిక మార్పులు కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలోని వివిధ అంశాల గురించి మిమ్మల్ని కలవరపరిచే అవకాశం ఉంది. 10వ ఇంట్లో ఉన్న కేతువు మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఇప్పటి వరకు ఆశించిన ఫలితాలు రాలేదు. అయితే ఆ యొక్క భావన మానుకోండి. పనిచేసే కార్యాలయంలో వివాదాలకు దారితీసే అవకాశం ఉందని భావించేలా చేయడం ద్వారా మిమ్మల్ని కాస్త అశాంతికి రాహువు గురి చేస్తాడు. కావున మానసిక ధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. మానసిక స్థైర్యంతో ఉండండి. ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించుకోగలిగినటువంటి మీకు ఆ యొక్క ఆలోచనను భగవంతుడు తప్పక అందజేస్తాడు. సవాళ్లను అధిగమించడానికి అదనపు కృషి, సంకల్పం అవసరము. మీ శాంతికి భంగం కలిగించడానికి ప్రత్యర్థులు ఎంతగానో ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వివాదాలు నివారించడం ఈ జూన్ 6 అమావాస్య తర్వాత నుండి కూడాను చాలా వరకు మానుకోవడం ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది.
వ్యాపారస్తులకు చాలా వరకు కూడాను అనుకూలమైన సమయము. ఉద్యోగార్థులు, వ్యాపార సంస్థలకు మరింత అనుకూల కాలంగా సూచిస్తున్నాము. ఉద్యోగార్థులకు ఆశాజనకమైన అవకాశాలు లభిస్తాయి. అయితే వ్యాపారంలో ఉన్నవారు ఓపికతో మెలగాలి. విజయం సాకారం కావడానికి సమయం పడుతుంది. మీ వ్యాపారంలో మీ మూలధన పెట్టుబడులను అతిగా విస్తరించడం గురించి జాగ్రత్త వహించడం వివేకము. ఇది మిమ్మల్ని ఆర్థిక నష్టాలకు గురి చేస్తుంది. ప్రభుత్వ పరంగా సూర్యుని ప్రభావం విజయాన్ని సూచిస్తుంది. ప్రభుత్వ పరంగా సూర్యుని ప్రభావం విజయాన్ని సూచిస్తోంది. ఈ అమావాస్య జూన్ 6వ తేదీ తర్వాత నుండి కూడాను శని మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ జూన్ 6 అమావాస్య తిథి తర్వాత శని మూడవ ఇంట్లో ఉంటాడు. మీ వ్యాపారాన్ని బలోపేతం చేయడానికి మిమ్మల్ని మీరు అంకితం చేయడం కొనసాగించడం వల్ల మీ ధైర్యాన్ని మరియు దృఢ నిశ్చయాన్ని పెంచుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుంటే గనక మీకు కాస్త ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి మొదటి నుండే పొదుపు చేయడం చాలా ముఖ్యము. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంట్లో ఉంటాడు. 11వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో బుధుడు, సూర్యుడు మరియు బృహస్పతితో కలిసి ఉంటాడు. ఆర్థిక అవరోధాలు మరియు అధిక ఖర్చులకు దారితీస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. అలాగే మీ ఖర్చులను అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తాయి మీ నిర్ణయాలు. కావున నిర్ణయాల విషయంలో జాగ్రత్త. అలాగే మీరు ఏమిటంటే గనక ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ఆర్థిక వృద్ధికి అవకాశాలు ఉన్నాయి. కావున నెమ్మదిగా ఆలోచించండి. ప్రతి విషయంలో కూడాను పెట్టుబడులు విజయాన్ని అందిస్తాయి. గణనీయమైన ఆర్థిక లాభాలకు తలుపులు తెరుస్తాయి. ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను ఒకదాని తర్వాత నుండి ఒకటి మీకు అవకాశాలు వస్తాయి. అందిపుచ్చుకొని ముందుకు సాగండి. ఈ సమయంలో ఇతరులకు రుణాలు ఇవ్వడం మానేయడం మంచిది. కాబట్టి అలాంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా అనవసరమైన ఇంటి ఖర్చులు తగ్గించుకోండి. కొంత డబ్బు ఆదా చేయడానికి ప్రయత్నించండి. అనవసరమైన వస్తువులపై ఖర్చు చేయకుండా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా ఆహార నియమాలు తప్పక పాటించండి. మీ దినచర్యలో ఖచ్చితంగా యోగా, వ్యాయామాన్ని భాగస్వామ్యం చేసుకోండి. అప్పుడే ఆరోగ్యకరమైనటువంటి జీవితం మీ సొంతమవుతుంది. మొత్తం మీద చూసుకుంటే గనక Thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం అనేది చాలా వరకు కూడాను మార్పు చెందబోతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ యొక్క జీవితమే మార్పు చెందుతుంది. అది కూడాను భగవంతుని అనుగ్రహంతో రాబోతున్న జూన్ 6వ తేదీ అమావాస్య భారీ మార్పులు సంభవించబోతున్నాయి. ఇటువంటి సంఘటనలు ఖచ్చితంగా జరిగి తీరుతాయంటూ జ్యోతిష పండితులు చెప్తున్నమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.